ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా దుగ్గిరాల మండలం చింతలపూడి గ్రామంలో మంగళవారం పండ్ల తోటలకు సంబంధించిన మొక్కలను నాటారు. 100% రాయితీతో పండ్ల తోటల పెంపకానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామానికి చెందిన పేరం భాస్కర్ రావుకు సంబంధించిన 80 సెంట్ల పొలంలో నిమ్మ మొక్కలను నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ షేక్ జబీన్, ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు, గ్రామ సర్పంచ్ తాడిబోయిన రామకృష్ణ హాజరయ్యారు. మొత్తం మండలానికి 20 ఎకరాల్లో ఉద్యాన శాఖకు సంబంధించిన పనులు మంజూరు చేశారు. దుగ్గిరాల, శృంగారపురం, రేవేంద్రపాడు, తుమ్మపూడి, చిలువూరు, చింతలపూడి, పెనుమూలి గ్రామాల్లో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ మధుబాల, ఉపాధి హామీ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, శ్రీనివాసరావు, భాస్కర్రావు మాట్లాడారు.
నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా 100% సబ్సిడీతో పండ్ల తోటల పెంపక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా 25,000 ఎకరాల్లో పండ్ల తోటల మొక్కల్ని నాటడం జరుగుతుంది. ఈరోజు చింతలపూడి గ్రామంలో పెర్రం భాస్కరరావు గారి పొలంలో నిమ్మ మొక్కలను నాటడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హాజరైన సర్పంచ్ గారికి, ఎంపీడీఓ గారికి, మధుబాలకి, ఈ కార్యక్రమ టీడీపీ నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
దుగ్గిరాల మండలంలో చింతలపూడి గ్రామంలో హార్టికల్చర్ అంటే పండ్ల తోటకు సంబంధించిన కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ పండ్ల తోట కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి రైతులకి ఎప్పుడు మనం వరి పంటలే కాకుండా మిగతా వ్యవసాయానికి అనుబంధమైనటువంటి మనకి పండ్ల తోటలు కానీ ఈ యొక్క కార్యక్రమం ఈ పండ్ల తోటకు సంబంధించి ఈరోజు ఇక్కడ మనం రైతు పేరం భాస్కరరావు గారి యొక్క పొలంలో ఈరోజు ఈ యొక్క తైవాన్ నిమ్మకు సంబంధించి మనం పిట్టు తీసి మన ఎంపీపీ గారు షేక్ జమీనా గారు, అలాగే మన సర్పంచ్ గారు, అలాగే మన ఉపాధి స్టాఫ్ ఏపీఓ గారు, అలానే మన యొక్క గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు, మేట్లు అందరూ ఈ యొక్క రైతు పొలంలో ఈరోజు పిట్లు కార్యక్రమం చేసి ఆ యొక్క తైవాన్ చెట్లు నాటించడం జరిగింది. అలాగే దాంతోపాటుగా మన మండల పరిషత్ కార్యాలయంలో సంబంధించి 18 గ్రామాల్లో ఒక 8 గ్రామాల్లో ఈరోజు ఈ పండ్ల తోటలకు సంబంధించిన కార్యక్రమం కూడా ఆ గ్రామాల్లో పిట్లు తీసేసి ఆ యొక్క ఏ అయితే పండ్ల తోటకు సంబంధించిన జామ కావచ్చు, నిమ్మ కావచ్చు, మిగతా వగైరా ఏమైతే అవి కూడా ఈరోజు కార్యక్రమం అనేది మన యొక్క ప్రజాప్రతినిధులు, కుటుంబ నాయకుల ద్వారా చేయడం జరుగుతుంది. అందుకని ఈరోజు చింతలపూడి గ్రామంలో ఈ యొక్క పండ్ల తోటలకు సంబంధించిన కార్యక్రమం మన రైతు పొలంలో చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ ఇచ్చిన సబ్సిడీ, ఫుల్ సబ్సిడీ అంటే 80-85% సబ్సిడీ అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా రిమైనింగ్ 10% ఆ యొక్క ఎవరైతే రైతు ఉన్నారో ఆ యొక్క రైతు వాటా ద్వారా చేయడం జరుగుతుంది. కాబట్టి మన దుగ్గిరాల మండలంలో అందరు రైతులు ఎవరికైతే మెట్ట ప్రాంతం అయితే కలిగి ఉంటుందో వాళ్ళందరూ కూడా ఎక్కువగా పండ్ల తోటలకి ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రభుత్వం మనకి 80, 90% సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇది మనకి ఖర్చు తక్కువ, శ్రమ తక్కువ, మనకు వచ్చే ప్రతిఫలాలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మనం నిమ్మ చూస్తే మనకి ఎక్కువ ప్రాఫిట్ వచ్చేది ఎక్కువగా ఇది నిమ్మే. కాబట్టి అందరూ మ్యాక్సిమం రైతులు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ఇంకా ఎక్కువ మంది మా దృష్టికి తీసుకొస్తే అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా, మేడు ద్వారా కానీ మన యొక్క ప్రజాప్రతినిధుల ద్వారా తెలియజేస్తే వాళ్ళకి మనం ఎస్టిమేషన్ వేసి వాళ్ళకి ఈ యొక్క అవకాశం కల్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
గవర్నమెంట్ సిబ్బంది వారందరికీ నమస్కారం అండి. నా వయసు పెద్దదైందని ఇక చేయలేను అని ఒక డౌట్ వచ్చింది. ఇలాంటి పంటలు వేసుకుంటే లాభం అని నాకు నమ్మకాలు మార్కెట్లో చెప్పారు. అందుకని నేను ఫోన్లో చూసి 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 దీని నిర్ణయానికి వచ్చి చింతలపూడిలో వాళ్ళని అడిగితే మీరు ఈ కాగితాలు ఇవి పెట్టండి, మీకు ఏమీ పని లేదన్నారు. కాకపోతే ముందు మీరు పెట్టుబడి పెట్టుకోవాలి, మీరు చేసుకోవాలి, తర్వాత మీకు వస్తాయి. దానికి మీరు ఇష్టమైతే మీకు కాగితాలు మాకు ఇవ్వండి, మేము అంతా సిద్ధంగానే ఉన్నాము. మేము దానికి ఇష్టపడే మేము అన్నీ ఇచ్చాము. మీరు ఇచ్చిన రూపాయి కూడా ఈ మొక్కకే ఉపయోగిస్తాం కానీ ఇంకో దానికి ఉపయోగించాం. మాకు త్వరగా దానికి సంబంధించినవి వస్తుంటే మేము వాటికి పెడతామే కానీ వాటి మీద తినాలని మటు మాకు లేదు, వాటిని పెంచాలి.
దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు మంగళవారం పంచాయతీ పురోగతి సూచిక వెర్షన్పై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో DPO Sai Kumar, MPP Sheikh Jabeen, MPDO A Srinivasarao, panchayat కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, అంగన్వాడీ సూపర్వైజర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అట్లే అగ్రికల్చర్. ఇంకా ఎవరెవరు వచ్చారు మండల లెవెల్ ఆఫీసర్, ఎంఈఓ గారు, ఏపిఎం. మెయిన్ గా దాంట్లో ఎక్కువ ఇండికేటర్స్ ఎవరికి సంబంధించిన ఉన్నాయి? పంచాయతీరాజ్ సంబంధించినవే 70% ఉన్నాయి. మిగతా ప్రకారం మన పనులు జరుగుతున్నాయి లేదో చెక్ చేసుకోవాలి.
నమస్కారాలు. మన పంచాయతీ డేటాను సక్రమంగా నమోదు చేసి జాతీయ స్థాయిలో అవార్డు గెలుచుకోవడానికి అందరూ ప్రయత్నించాలని కోరుకుంటున్నాను.
స్వర్ణాంధ్రని స్వచ్ఛాంధ్ర లక్ష్యంగా పనిచేసి స్వచ్ఛ దుగ్గిరాలగా సాధించాలని కోరుకుంటున్నాను. దుగ్గిరాల మండలానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
పిఎస్సికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఆల్రెడీ మనకి ఒక 2 డేస్ బ్యాక్ మన డిప్యూటీ ఎంపీడీఓ గారు, మన చింతలపూడి పంచాయత్ సెక్రటరీ గారు, అలానే డిఏ మన దుగ్గిరాల మన జెడ్పీలో ట్రైన్ అప్ అవడం జరిగింది. ఈరోజు మనకి ఏంటంటే ఇవన్నీ మనకి ఈ సూచికలు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా అవసరమైనవి కాబట్టి మనకు ఉన్నటువంటి అందరూ సచివాలయ సిబ్బంది కానీ అలానే పంచాయతీ డిడిఓ పిఎస్సీ కానీ అందరికీ మండల స్థాయి అధికారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి అందరూ మనం శ్రద్ధగా, ఏంటంటే ఓన్లీ ఫుల్ డే, ఈరోజు ఫుల్ డే కార్యక్రమం కాబట్టి లంచ్ కూడా అన్ని అరేంజ్ చేసాం కాబట్టి మన వాళ్ళు అందరూ మంచిగా చెబుతారు కాబట్టి అందరూ శ్రద్ధగా వినండి. ఎందుకంటే మన అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ ఉండాలి. ఎవరు ఆ కోర్స్ కంప్లీట్ అయిపోతే వెళ్ళకూడదు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే మనం కూడా గత అంటే యాక్చువల్గా డైలీ పంచాయతీలో కూడా మనం
దుగ్గిరాల మండలం చిలువూరు, కంఠంరాజు కొండూరు గ్రామాల్లో మంగళవారం పొలం పిలుస్తోంది కార్యక్రమం వ్యవసాయ శాఖ అధికారులు నిర్వహించారు. ఎంఈఓ are Vijaya Babu ఆధ్వర్యంలో ఈ పంట నమోదు, సీసీఆర్సీ కార్డులు, పంటలు బీమా, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం తదితర పంటలపై రైతులకు తెలియజేశారు. ఈ సందర్భంగా విజయబాబు మాట్లాడారు.
అలాగే ప్రతిదీ మీది అన్నదాత సుఖీభావకు సంబంధించి మీకు అమౌంట్ వర్తించాలన్నా క్రాప్ బుకింగ్ అయి ఉండాలి. అలాగే క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి కూడా మనకి క్రాప్ ఇన్సూరెన్స్ వర్తించాలంటే కూడా కంపల్సరీగా పంట నమోదు అనేది మనం చేసుకుని ఉండాలి. ఈ పంట నమోదు చేసుకోవడంలో మీకు ఉన్న గ్రీవెన్సెస్, గతంలో మేము గమనించిన గ్రీవెన్సెస్ ఏంటంటే ల్యాండ్ పార్సిల్స్ అని ఉంటాయి. మీది కరెక్ట్ సర్వే నెంబర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, మీ సర్వే నెంబర్ ప్రకారం మీ యొక్క విస్తీర్ణము నమోదైందా లేదా, లేదా ఇక్కడ చెరువులు లాంటివి కానివ్వండి, అన్సర్వేడ్ ల్యాండ్స్ కానీ, లేదా సొసైటీ భూములు కానివ్వండి, ఇట్లా వేరే ఇతరత్ర భూములు ఉండి మనకి ఈ క్రాప్లోకి రాలేదు, వెబ్ల్యాండ్లోకి ఎక్కలేదు అనుకున్నవి కూడా మీరు అందరూ కూడా రెవెన్యూ విఆర్ఓ గారిని సంప్రదించి అవన్నీ కూడా మీరు వెబ్ల్యాండ్కి వచ్చేలా చేసుకోవాలి. అట్లాగే మరీ మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ ల్యాండ్ పార్సిల్స్ విధానంలో మీరు మీ యొక్క విస్తీర్ణంకి తగ్గట్టుగా మీకు ఈ క్రాప్ అయ్యిందా లేదా అని చూసుకోవాలి. అట్లాగే ఈసారి ఈకేవైసీ కంపల్సరీ కాదని చెప్పారు. ఎవరైతే ధాన్యం కొనుగోలు చేయదలుచుకుంటారో, అంటే ధాన్యం కొనుగోలు చేసే ప్రొక్యూర్మెంట్కి సంబంధించి కంపల్సరీ అప్పుడు ఈకేవైసీ ఉండాలి. అదే క్రాప్ ఇన్సూరెన్స్కి అయితే మాత్రం పంట నమోదు అయి ఉంటే చాలు. అట్లాగే ఈ క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఎకరానికి 800 ప్రీమియం కట్టినట్టయితే మీకు ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల సంభవించినటువంటి పంట నష్టం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మనకి ఈ 800 ప్రీమియం కట్టిన వాళ్ళకి సరాసరి మన సీసీ ఎక్స్పెరిమెంట్ ద్వారాగా, అంటే పంట కోత ప్రయోగాల ద్వారాగా 7 సంవత్సరాలు యావరేజ్ తీసుకొని గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని మనం నష్ట శాతాన్ని అంచనా వేసి ఈ యొక్క క్రాప్ ఇన్సూరెన్స్ అనేది మనకి వర్తింపజేస్తారు. సో ఇది మనకి వచ్చే నెల 15వ తారీఖు దాకా మాత్రమే టైం ఉంది. ఎకరానికి 800 మనం మీ సేవ ద్వారా కానివ్వండి, బ్యాంకులో లోన్ ఉన్నవాళ్ళు లోను, అట్లాగే కౌలు రైతులు కూడా ఎవరైనా సరే కామన్ సర్వీస్ సెంటర్ ద్వారాగా మనం ఈ యొక్క క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి మనం ఎకరానికి 800 చెల్లించినట్లయితే మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఒక బ్యాగ్ అనుకోండి, డిఏపో కాంప్లెక్స్ కొన్నాం అనుకోని చేయించుకుంటే మంచిది, అట్లీస్ట్ కొంత ఎక్స్టెంట్ ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అట్లాగే ఫామ్ ఇంప్లిమెంట్స్కి సంబంధించి మీరు సచివాలయంలో మీ యొక్క పేర్లు ముందుగానే తెలియజేయండి, మాకు ఫలానా ఇంప్లిమెంట్స్ కావాలి, మాకు బడ్జెట్ వచ్చిన తర్వాత మనం అలొకేషన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అవన్నీ కూడా మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ విధంగా మనం ముందుగానే ముందస్తుగా మీరు చేయాలి. ఇంకోటి ఏంటంటే సాయిల్ హెల్త్ కార్డ్స్ కూడా నెక్స్ట్ వీక్ ఇచ్చేస్తాము. ఈ యొక్క మట్టి నమూనా పరీక్ష చేసిన ఫలితాల ఆధారంగా కూడా మనకు రాబోయే రోజుల్లో జింక్ అనేది రాయితీ మీద, అట్లాగే అన్నదాత సుఖీభవ సంబంధించి 10వ తారీఖుతో ఈ యొక్క గ్రీవెన్స్ వార్డులు అనేది ఓపెన్ చేయడం జరిగింది.
దుగ్గిరాల్లో జాగృత భారత ట్రస్ట్ సహకారంతో ఎంఆర్పీఎస్ నాయకులు నన్నిపాక ప్రభాకర్ ఆధ్వర్యంలో మంగళవారం 10 మంది విద్యార్థులకు బ్యాగ్, స్టేషనరీ, బిస్కెట్స్ ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జాగృత ట్రస్ట్ అధ్యక్షులు పసుపులేటి గణేష్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు పులివర్తి నతానియేలు, చిలువూరు రమేష్, బంకా విజయ్ కుమార్, అడపా వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభాకర్, గణేష్ మాట్లాడారు.
మనకి వర్గీకరణ ఫలాలు అందినాయి. ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకున్నారు వర్గీకరణ కోసం. మనకి ముఖ్యంగా మనం ఆర్థికంగా ఎదగాలి అంటే మనం ముఖ్యంగా చదువు ఉండాలి. చదువు లేకపోతే మనం దేనికి పని చేయం, మనల్ని ఎవరు గౌరవించరు కూడా. ఇప్పుడు నేనున్నాను, నేను ఏమన్నా స్కూల్లో పనిచేస్తున్నా. నేను ఒక ఎస్సీ మాదిగనైనా కానీ అక్కడ నాకు అందరూ గౌరవిస్తారు. ఎందుకంటే నా కులాన్ని బట్టి కాదు, నా చదువుని బట్టి. కాబట్టి కులం కాదు, చదువే ముఖ్యం. మరి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ 30 సంవత్సరాలు కష్టపడి మరి కృష్ణన్న ఎంతో త్యాగం చేసి కుటుంబాన్ని కూడా వదిలేసి, భార్య బిడ్డలను వదిలేసి మరి వర్గీకరణ సాధించి మనందరికీ వర్గీకరణ ఫలాలు అందించారు. కాబట్టి పిల్లలందరినీ బాగా చదివించండి. చదివిస్తే మన కులంలో, మన మాది కులంలో చాలా తక్కువ మంది గ్రేడ్ 1 ఆఫీసర్లు కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ చాలా తక్కువ మంది ఉన్నారు. మన పిల్లల్ని బాగా చదివించుకుంటే మనం ఆ స్థాయికి ఎదగొచ్చు. ఒక ఫ్యామిలీలో ఒక ఉద్యోగస్తులు ఉంటే వాళ్ళ ఫ్యామిలీ ఒక తరం తరం మొత్తం బాగుపడుతుంది. మా తాత ఏలుముద్ర, మా నాన్నగారు టీచరు. కాబట్టి మేము నలుగురు కొడుకులు ఉద్యోగస్తులమే. మా అక్క మా బావగారు ఉద్యోగస్తులే. కాబట్టి ఒక్క ఫ్యామిలీలో ఒకళ్ళు ఉద్యోగం వచ్చిందంటే వాళ్ళ తరం తరం మొత్తం కూడా ఉద్యోగస్తులు అవుతారు, ఏదో విధంగా బతికేస్తారు. కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా చదివించండి. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత బయటకు వదిలిపెట్టకుండా ఒక అరగంట గంట ఆడుకున్న తర్వాత కూర్చోబెట్టి స్కూల్లో ఏం వర్క్ ఇచ్చారు ఖచ్చితంగా అడగాలి. హోంవర్క్ చేయించండి. సీరియల్స్ అయిన తక్క తర్వాత ముందు పిల్లల గురించి మనం ఒక సంవత్సరం పంట వేస్తాం. పంట వేస్తేనే మనం ఎంతో జాగ్రత్త తీసుకుంటాం. పురుగు మందులు వేసుకుంటాం, బలం మందులు వేసుకుంటాం, అన్నీ వేస్తాం. ఒక సంవత్సరం పంటకే మనం అంత జాగ్రత్త తీసుకుంటే 100 తరాల పంట అది. దాని గురించి ఎంత జాగ్రత్త తీసుకోవాలో ఒకసారి ఆలోచించుకోండి. కాబట్టి పిల్లల్ని బాగా చదివించండి. జాగృతి భారత్ సంస్థ తరపున మనకి ఈరోజు మన పల్లెలో గణేష్ గారు నేతృత్వంలో బ్యాగు, బుక్కు, పెన్సిలు, ఎరేజరు అవన్నీ పెట్టుకోవడానికి ఒక బాక్సు ఇస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా గణేష్ గారికి మరి మా మాదిగపల్లి తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. కాబట్టి పిల్లల్ని ఎలా పెంచాలంటే ఒక చిన్న విషయం చెప్తాను. ఒక జూలో పులుల్ని, సింహాలు ఉన్నాయి కదా, ఆ జూని క్యాన్సిల్ చేస్తే ఆ సింహాలను తీసుకెళ్ళి అడవిలో వదిలేశారు. ఆ అడవిలో వదిలేస్తే వేట కుక్కలు వేటాడే సింహాలు తినేసింది. ఎందుకని? ఆ సింహాలకి వేటాడటం తెలియదు. నేను సింహాన్ని నేను వేటాడాలని తెలియదు. జూలో పెరిగినవి రోజు మాంసం తీసుకొస్తే తినటం అలవాటు అయిపోయింది. మరి జూలో సింహాలా పెంచుదాం, అడవిలో సింహాలా పెంచుదాం పిల్లల్ని? కాబట్టి పిల్లల్ని మీరు జాగ్రత్తగా పెంచుతున్నారో అనుకోకాకండి, బద్దకస్తులా పెంచుతున్నారు. వాళ్ళకి పోరాడే తత్వాన్ని నేర్పండి, జీవితంలో ఎదుగుతారు. దెబ్బలు అదే ఆటలు ఆడుతున్నప్పుడు ఒకసారి ఓడిపోతాం, ఒకసారి గెలుస్తూ ఉంటాం. అప్పుడేమైంది, జీవితంలో పరీక్షలు తప్పినా పాస్ అయినా కూడా అతనికి గెలుపు ఓటములు అర్థమైంది. మనం ఆడుకోకుండా బయటికి పంపించలేదు, వాడికి ఎంతో ఐదో తప్పుతున్నాడు, తర్వాత ఏమవుతుంది? కాబట్టి పిల్లల్ని ఆటలాడియండి, గెలుపు ఓటములు తెలిస్తే జీవితంలో అన్నీ తెలపండి. ఇంట్లో గ్యాస్ సిలిండర్ రేట్ ఎంతో చెప్పండి, ఈరోజు చింతపండు రేట్ ఎంతో చెప్పండి, ఇవాళ కందిపప్పు రేట్ ఎంతో చెప్పండి, మన కుటుంబం గురించి చెప్పండి, మనం పడే బాధలు చెప్పండి. అంతగా అవుతే మనం పడే బాధ దగ్గర తీసుకెళ్ళి చీపిండి, నీకోసం ఇంత కష్టపడుతున్నామని. అప్పుడు కదా వాళ్ళకి తెలిసేది. కాబట్టి ఈ గమనించి పిల్లల్ని ఇంకొంచెం నేర్పుతారని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.